తాము నేర్చుకున్న విద్యాబుద్ధులను హ్యాండ్ రైటింగ్ ద్వారా యొక్క ఫలితాలు సాధించాలంటే ఖచ్చితంగా హ్యాండ్ రైటింగ్ చాలా బాగుండాలి. దానికి సంబంధించి వేసవి కాలంలో ప్రతి ఏటా కూడా సమ్మర్ క్యాంపు నిర్వహిస్తున్నటువంటి ఎజాజ్ అహ్మద్ సార్ ఇప్పటికే ఎంతోమంది విద్యార్థిని తయారు చేసిన ఘనత కూడా ఎజాజ్ అహ్మద్కే దక్కుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ వివిధ జిల్లాలకు సైతం ఎజాజ్ అహ్మద్ సార్ అంటే చేతివ్రాత నిపుణులు అని చెప్పి ఇప్పటికే ప్రతి విద్యార్థి కూడా గుర్తుపట్టే పరిస్థితి ఉంది. వారికి 2-3 రోజుల్లోనే చేతివ్రాత విషయంలో ఇటు ఇంగ్లీష్ కావచ్చు, తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు, 3 భాషల్లో మంచి ప్రావీణ్యతను సాధించే విధంగా విద్యార్థిని విద్యార్థులను తయారు చేస్తున్న ఘనత సిద్దిపేట జిల్లాకు సంబంధించిన ఎజాజ్ అహ్మద్గా చెప్పుకోవచ్చు. అంటే ప్రస్తుతం మనం చూస్తున్నాం 2వ తరగతి నుంచి పీజీ వరకు కూడా వస్తున్న పరిస్థితి. ఎందుకంటే చేతివ్రాత బాగుంటే ఫలితాలను ముందు దశకు తీసుకునే అవకాశం ఉంటుంది, ఫలితాలను సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి ఎజాజ్ అహ్మద్ చేతివ్రాత నిపుణులు ఉన్నారు. సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే ఇక్కడ చూస్తుంటే చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఉన్నారు, ఏం చెప్తారు సార్ ఇటువంటి ఒక సమ్మర్ క్యాంప్ ద్వారా?
సమ్మర్లో చాలామంది విద్యార్థులు ఖాళీగా ఉంటారు. బడులనంగ దేశ భాగ్య వృద్ధికి పెట్టుబడులు, ప్రజల నైక్యపరుచు పలుకుబడులు, నయ వివేక బలయ శంభులనిచ్చు బడులు, జగతి నేలు బడులుగావే అన్నట్టు బడులలో చాలామంది విద్యార్థులకు ఈ విద్యను 10 మందికి పంచాలనే ఉద్దేశంతో సమ్మర్ క్యాంప్ పెడుతున్నాం. ఆ స్కూల్లో హ్యాండ్ రైటింగ్ బాగాలేనటువంటి విద్యార్థులంతా కూడా సమ్మర్ క్యాంప్లో వస్తాం. 94 నుంచి ఈ సమ్మర్ క్యాంపులు నిర్వహిస్తున్నాం. వాళ్ళకు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ 3 భాషలలో అద్భుతంగా వాళ్ళ రాత మారేలాగా విధానంగా ఈ 10 రోజుల క్యాంపులో నేర్పిస్తాం. వాళ్ళకి ఆ రాత అంటే రూఖా సబ్జెక్ట్ కాబట్టి వాళ్ళకి ముందుకు అక్కడి నుంచి డ్రాయింగ్ షీట్ ఇస్తాం. అవుట్లైన్ ఫిగర్స్ ఇస్తే మంచి రంగులు వేస్తారు. రంగులు వేసిన తర్వాత కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. దాంట్లో పొదుపుగా ఏ విధంగా వాడాలో చెప్తాం. దాంట్లో కొత్త ఆలోచనలు తీసుకొని వచ్చేసి ఓపిక ఎట్లా పెరుగుతుందో చెప్తాం. దాని మీద అద్భుతంగా రంగులు వేసేస్తారు. రంగులు వేస్తుంటే చాలా ఇంట్రెస్ట్ పెరుగుతుంది పిల్లలకి. దాని తర్వాత అక్షరాల సౌష్ఠవం చెప్తాం పిల్లలకి. అక్షరాల సౌష్ఠవం ఏ విధంగా తెలుగు ఎట్లా ఉండాలి, అక్షరాలు సున్నాగా ఒక సున్నా వచ్చేస్తే తెలుగు వచ్చేస్తుంది, 5 పాయింట్ల మీద దృష్టి పెడితే హిందీ వచ్చేస్తుంది, టిక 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 ఒక్కటి అని చెప్పి వాళ్ళకి నేర్పించేస్తే ఇంగ్లీష్ వచ్చేస్తుంది. 3 భాషలు అద్భుతంగా వాళ్ళకందరికీ కూడా ఓ ట్రేసింగ్ పద్ధతి ద్వారా ఈ పుస్తకం ద్వారా వాళ్ళందరికీ నేర్పుతాం. ఈ పుస్తకంలో వాళ్ళకి ట్రేసింగ్ పద్ధతి ద్వారా అదే రోజు రాత మారిపోయినట్టు కనిపిస్తుంది. ఇంత బాగా రాస్తున్నారు, నువ్వు బాగా రాయగలుగుతావు అని చెప్పి వాళ్ళకి చెప్పేస్తే ఆటోమేటిక్గా వాళ్ళంతా అద్భుతంగా రాసేస్తారు. రాసిన తర్వాత దానికి బోర్డు మీద రాస్తాం. సెకండ్ స్టెప్లో బోర్డు మీద రాసేసి వాళ్ళకి రాపిమని చెప్తాం. పుస్తకాలు పేపర్లు ఇస్తాం, దాంట్లో చూసి రాస్తారు వాళ్ళంతా కూడా. అయిపోయిన తర్వాత వైట్ పేపర్ల మీద రాయమంటాం. తెలుగు చూచి రాత, రాత భవిష్య నిర్ణేత. రాత బాగుంటే మనుగడ బాగుంటుంది. రాత వల్ల మార్కులు ఎక్కువ వస్తాయి, వాళ్ళ యాటిట్యూడ్ మారిపోతుంది, వాళ్ళ తలరాతని మొత్తం మారిపోతుంది. ఇంజనీరింగ్ చేసే విద్యార్థులు, డాక్టరేట్ చేసే విద్యార్థులు మిగతా చాలా చక్కగా రాస్తే మార్కులు ఎక్కువ వస్తాయి. 10th క్లాస్లో ఇప్పుడు 10 పాయింట్స్ రావడానికి ప్రధాన కారణం రాతనే. రాత చాలామంది విద్యార్థులకు అందరికీ అందరు టీచర్లు నేర్పిస్తున్నారు. ఇప్పుడు మొత్తం ప్రపంచమంతా కూడా ఇటువైపు రాత మీద బాగా ప్రయత్నం చేస్తుందని చెప్పి కంప్యూటర్ యుగం వచ్చినా కూడా రాతను ఎగ్జామ్స్ అప్పుడు తప్పకుండా రాత రాయాల్సిందే కాబట్టి అద్భుతంగా వాళ్ళకందరికీ రాత అవసరం కాబట్టి వాళ్ళకందరికీ ఈ సమ్మర్ క్యాంప్లో నేర్పిస్తాం. మొన్నసారి ఫస్ట్ బ్యాచ్ అయిపోయింది.
ఫస్ట్ బ్యాచ్లో మొత్తం రకరకాల 7-8 జిల్లాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ఇక్కడ వచ్చి సిద్దిపేటలో వచ్చి నేర్చుకొని పోయినారు. వేరే జిల్లాల నుంచి, వేరే రాష్ట్రం నుంచి, గుంటూరు నుంచి వచ్చి ఇక్కడ టీచర్లు చూసుకొని పోయినారు, వాళ్ళని నేర్చుకొని పోయినారు. నేర్చుకొని పోయి వాళ్ళ వాళ్ళ ఏరియాలో నేర్పిస్తున్నారు. ఇంత తొందరగా ఎట్లా వస్తుంది అవుట్పుట్ విద్యార్థులకు, 3-4 రోజుల పాటు ఇంత తొందరగా ఇంత రాత మారిపోతుంది అనే అంశం మీద వాళ్ళంతా వచ్చి నేర్చుకొని పోతున్నారు. వీళ్ళందరూ అద్భుతంగా వాళ్ళ పేరెంట్స్ చాలా సంతోషంగా ఉంటారు. 10 డేస్ లోపల మాకు ఏమొస్తుందో ఏం కొత్తనో అనుకున్నాం, కానీ అద్భుతంగా మా పిల్లలు రాస్తున్నారు సార్ అని చెప్పి చాలా సంతోషపడతారు. వాళ్ళంతా కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు సార్.
అంటే ప్రస్తుత పరిస్థితిలో మూడు కోవలకు సంబంధించిన ఇటు ప్రభుత్వ స్కూల్కి సంబంధించి కావచ్చు, బడ్జెట్ స్కూళ్ళకి సంబంధించి కావచ్చు, కార్పొరేట్ స్కూల్కి సంబంధించిన విద్యార్థులు కూడా ఉన్నారు. అంటే చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది సార్? పిల్లల్ని చూస్తుంటే వాళ్ళ నైపుణ్యత చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది?
పిల్లలు బాగుంటారు, పిల్లలు చాలా అద్భుతంగా ఉంటారు. మట్టి ముద్దలు వాళ్ళు, వాళ్ళకి ఎలా మోల్డ్ చేస్తే అలా మోల్డ్ అవుతారు. మట్టి ముద్దనైనా మహాగట్టి మనిషిగా మార్చే కష్టజీవులు మా ఉపాధ్యాయులు. ఉపాధ్యాయుని దగ్గర ఉంటుంది సార్ అది, వాళ్ళని మోల్డ్ చేసే విధానం. వాళ్ళకందరికీ కూడా తన వైపు లాక్కొని వాళ్ళు వస్తే వస్తుంది, లేకపోతే వీనికి ఏమొస్తుంది, ఏ వస్తుందా అలా వానికి వస్తుంది అని ఆలోచన కాకుండా ఎలాంటి డల్లున్న విద్యార్థి కూడా 10 రోజులు నా దగ్గర తీసుకురండి, అద్భుతమైన రాత మార్చేస్తాం. చాలా చోట్ల వెళ్తున్నాను, 2600 పాఠశాలకు వెళ్ళి నేనంతా రాత నేర్పిస్తున్నాను. ఇప్పుడు పిఎం శ్రీ స్కూల్స్ కూడా ఉన్నాయి. నన్ను పిలుస్తున్నారు వ్యక్తిత్వ వికాసం కోసం, తర్వాత హ్యాండ్ రైటింగ్ కోసం పిలుస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాం, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళాం. ఒకటే రోజులో వాళ్ళకందరికీ చెప్పేసి వస్తాను, నేను పుస్తకం ఇస్తాం, నెల రోజులు వాళ్ళ టీచర్లు ప్రాక్టీస్ చేపిస్తారు. అద్భుతంగా అక్కడక్కడక్కడ కూడా సార్ అక్కడ ఈ విత్తనాలు వెదజల్లినాం, అక్షరాల యొక్క బీజాలు వెదజల్లినాం. మాది పాఠశాలలో పనిచేసినటువంటి 90-95 మంది టీచర్లు అయిపోయినారు. వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ ఏరియాలో వాళ్ళ వాళ్ళ మండలంలో నేర్పిస్తున్నారు. ప్రైవేట్ పాఠశాలలు చాలామంది ఇప్పుడు దీని మీద బాగా శ్రద్ధ వహించి ఒక పీరియడ్ పెడుతున్నారు. పీరియడ్ పెట్టి గజ్వేల్ జీడిఆర్ స్కూల్ ఉంటుంది, 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు సేమ్ రాస్తారు. మురుగు పాఠశాల, ఇప్పుడు పోతారెడ్డి పాఠశాల, చిన్నకోడూరు పాఠశాలలో మొన్న 10 పాయింట్స్ 10 మందికి వచ్చినాయి కేవలం రాత వల్ల. 22 మందికి ఐఐటి సీట్లు వచ్చినాయి. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో చిన్నకోడూరు పాఠశాల హ్యాండ్ రైటింగ్లో మంచికి వచ్చి 10 పాయింట్స్ తెచ్చుకున్న పాఠశాల నంబర్ 1 పాఠశాల తెలంగాణ రాష్ట్రంలో. వారికి మన రేవంత్ రెడ్డి గారు అందరికీ పిలిపించి భోజనం పెట్టి వాళ్ళందరితో మాట్లాడి 22 మందికి ఐఐటి సీట్లు వచ్చినాయంటే వాళ్ళ జీవితాలు మొత్తం బాగుపడ్డట్టే. పేద విద్యార్థులు కూడా అద్భుతమైనటువంటి మార్పు వస్తుంది సార్ రాత వల్ల. రాత భవిష్య నిర్ణేత, అందరికీ విద్యార్థులకు అందరికీ నేర్పించాల్సింది తప్పకుండా, ప్రతి పాఠశాలలో విద్యార్థులకు అందరికీ నేర్పించాల్సింది.
అంటే ప్రస్తుత పరిస్థితిలో తెలుగుకు ప్రాముఖ్యత చాలా తగ్గిస్తున్నారు, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి తెలుగు ప్రాముఖ్యత తగ్గడం వల్ల ఎట్లా ముందుకెళ్ళే అవకాశం ఉంది విద్యార్థులలో? వారికి ఏం చెప్తారు సార్? పిల్లలు
తెలుగు నేర్పడం లేదు. తెలుగు వేరే వేరే కార్పొరేట్ స్కూళ్ళలో తెలుగు ఎందుకు తీసేస్తున్నాడు? తెలుగు మాతృభాష మనది. తెలుగులో రాయనిక చదవనికి రాదు, వాని పేరు వానికి రాయనికి రాదు, అక్షరాలు వాళ్ళ నాయన పేరు రాయడానికి రాదు, సౌకర్యము రాయనికి రాదు. 10వ తరగతి వరకు చదువుతున్నాడు పిల్లవాడు, టీసీ ముట్టినది అని రాయనికి రాదు పిల్లలకి. అది ఎంత అవమానం, అది ఎంత. అట్లా కాదు, తెలుగు కూడా సబ్జెక్ట్ సార్, తెలుగు మాతృభాష. ఇంజనీరింగ్ చదువుకొని గొప్ప చదువు చదువుకొని గొప్ప ఉద్యోగం ఉంది, పక్క వాళ్ళు ఎవరైనా తెలుగులో రాయమని చెప్పిండు అనుకోండి, తెలుగులో పుస్తకాలు బోర్డు మీద చదవడానికి రానికి రాకపోతే అది హేళన అవుతుంది. తెలుగు మాతృభాష మాది. నన్నయ తిక్కన ఎర్రన కవిత సౌరభాలం, త్యాగయ గోపన అన్నమయ్య స్వరమాలికలం, పోతన్న భాగవత కథాసుధా మందారాలం, తెలుగు సంస్కృతికి సజీవాకృతులం, తెలుగు పాపలం వెలుగు రేఖలం, తెలంగాణ ముద్దు బిడ్డలం, తెలుగు జాతి పూల బాటలం, తెలుగు పాపలం. తెలుగు రాకపోతే మనుగడ లేదు. తెలుగు వస్తే హిందీ బాగా వస్తుంది సార్, హిందీ వస్తే ఇంగ్లీష్ వస్తుంది. అందుకే మేమేం చేస్తామంటే తెలుగు నేర్పుతాం. తెలుగు సున్నాతో మొదలవుతుంది. ఒక సున్నా రాస్తే తలకటిస్తే ఠా రా, దాని మధ్యలో చుక్క పెడితే టా, అది కొంచెం ఇట్లా అంటే యాపిల్ మాదిరి వేస్తే దా దా, ఇట్లా ఏమన్నా ఈ అక్షరం అన్ని సున్నాతో వస్తాయి. సూర్యుని చూసి తెలుగు రాయమంటాం, చంద్రుని చూసి తెలుగు రాయమంటాం. ఇలా తెలుగు ఈజీగా వచ్చేటటువంటి అంశం. తెలుగులో మంచి పద్యాలు, మంచి భావాలు కలిగినటువంటి వ్యాఖ్యలను తర్వాత అవన్నీ నేర్పిస్తుంటే తెలుగులో ఉండే గొప్పతనం ఎక్కడ ఉంది సార్? తెలుగు చెరుకు రసం లాంటిది. తెలుగు బాగా నేర్పాలి పిల్లలకి, తెలంగాణ పిల్లలకి, తెలుగులో వీక్ ఉన్న పిల్లలకి అందరికీ. తెలుగు మీడియం పోయిన తర్వాత ఇప్పుడు ఇంగ్లీష్లో మీడియం, గవర్నమెంట్ పాఠశాలలో కూడా ఇంగ్లీష్ మీడియం వచ్చేసింది కదా. కానీ తెలుగు నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆ తెలుగు నిర్లక్ష్యం చేయొద్దు. తెలుగు మీడియం కోసం బాగా ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు కూడా. తెలుగులో తప్పకుండా మంచి ఫలితాలు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను నేను.
Thank you sir. అంటే ఇది తెలుగుకు సంబంధించి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి పిల్లల్ని తీర్చిదిద్దినట్లయితే మంచి అవకాశాలు ఉంటాయి, భవిష్యత్తులో వాళ్ళు కూడా చేతివ్రాతలో నైపుణ్యతను సాధిస్తారని చెప్పి చెప్తున్నారు. దానికి సంబంధించి పిల్లలు కూడా ఉన్నారు. చెప్పండి, అంటే ఎట్లా, ఎప్పుడు వస్తున్నారు, ఏమనిపిస్తుంది మీకు ఇక్కడ?
నాకు చాలా బాగా అనిపిస్తుంది అన్నట్టు. నా హ్యాండ్ రైటింగ్ అప్పుడు చాలా చండాలంగా ఉండేది, ఇప్పుడు చాలా బాగా వచ్చింది సార్ వల్ల.
అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఏ క్లాస్ చదువుతున్నారు, మీరేం చెప్తారు ఆ విషయంలో?
ఇప్పుడు 10th class. My name is Chaitra. చాలా బాగుంది, డ్రాయింగ్ బాగుంది.
మీరు చెప్పండి, అంటే మీకు సంబంధించి ఎట్లా అనిపిస్తుంది, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది. Telugu hand writing, English and Hindi మంచిగా చెప్తున్నాడు సార్. పద్యాలు, కథలు అన్నీ బాగా చెప్తున్నాడు సార్.
అంటే ఇది పరిస్థితి. అంటే పిల్లలకు సంబంధించి 3-4 రోజులనే ఇటువంటి మంచి చేతివ్రాతను మేము నేర్చుకుంటున్నా అని చెప్పి పిల్లలు చెప్తున్న పరిస్థితి. అంటే మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
సార్ చాలా ఫ్రెండ్లీ, ఈజీగా నేర్పిస్తారు. ఒక కొన్ని పాయింట్స్ ఇస్తారు, అవి ఫాలో అయితే మనకి తెలుగు ఇంకా హిందీ ఇంకా ఇంగ్లీష్ చాలా ఈజీగా వస్తాయి. ఇంకా ప్రాక్టీస్ చేయాలి ఎక్కువ. సార్ చెప్పేది అదే. Thank you.
అంటే ఒక ఫ్రెండ్లీగా, ఒక ఫ్రెండ్షిప్గా ఉండి పిల్లలతో మమేకమై ప్రతిరోజు కూడా వారిని ఒక 5-10 రోజులనే ఒక చేతి వ్రాత నేర్పడంలో ఒక నేర్పరితనంగా ఎజాజ్ అహ్మద్ సార్ ఉంటారు. 3 భాషల్లో, ఇటు తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, హిందీ కావచ్చు. తెలుగు వస్తే హిందీ, ఇంగ్లీష్ కూడా సునాయాసంగా నేర్చుకోవచ్చు. వారితో ఒక ఫ్రెండ్లీగా, మూమెంట్గా, వారు రాదు అంటే రాదు అనే విధానంగానే ఉంటుంది తప్ప వారికి వస్తుందని చెప్పి అందరితో ఆప్యాయంగా కలిసిమెలిసి పిల్లలను ఒక తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోస్తున్నటువంటి ఎజాజ్ అహ్మద్ సార్ను అందరూ కూడా కొనియాడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు 1000 మందిని తయారు చేసిన ఘనత ఎజాజ్ అహ్మద్కే దక్కుతుందని చెప్పుకోవచ్చు. అంటే వేసవికాల శిబిరాలను ఖచ్చితంగా ప్రతి ఏటా నిర్వహిస్తూ ఎంతోమంది పేద విద్యార్థులకు ఒక వరంగా ఎజాజ్ అహ్మద్ సార్ కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, RTV, Siddipet జిల్లా.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.